ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 66వ కీర్తన 20వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. ఈరోజు వాగ్దానము, దేవుడు మీ ప్రార్థనను త్రోసివేయలేదు. ఆ రోజు కీర్తనాధారుడితో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అభిషేకిస్తే ఒక పాటగా దేవుణ్ణి స్తుతిస్తూ పాడుతూ ఉంటే, ఈరోజు ఆ పాటలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాగ్దాన వచనంగా మనందరితో మాట్లాడుతున్నాడు. మన దేవుడు రాజులకు రాజు, ప్రభులు ప్రభు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన ఎంత గొప్పవాడో మనం ఎరిగి ఉన్నాం. మనం కేవలం మంటివారం, కానీ అలాంటి గొప్ప దేవుడు మంటివారమైన మన ప్రార్థనల్ని ఆలకించేవాడండి. చాలాసార్లు అనుకోవచ్చు, నా మొరల్ని, నా ప్రార్థనల్ని, నా కష్టాన్ని ఎవ్వరు వినేవారు లేరు, అందరూ త్రోసిపుస్తారేమో. కొన్నిసార్లు నువ్వు ఎవరికైనా చెప్పినా సరే వాళ్ళు అవమానంగా నిన్ను చూసి ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నీ ప్రతి పరిస్థితుల్లో దేవుడు నిన్ను అవమానానికి అప్పగించడు. ఈరోజు ఒకవేళ నీవు కూడా అనుకోవచ్చు, అనారోగ్యంతో ఉండి, సమస్యలతో ఉండి, కుటుంబ సమస్యలతో ఉండి, గృహంలో అనేక పరిస్థితులు ఉండి, ఏవేవో నీ జీవితంలో కొన్ని పరిస్థితులు కలిగి ఉండొచ్చు. కానీ ఒకటి గమనించు, ఏ పరిస్థితికైనా సరే అన్నిటికీ ఒకే ఒక మందు, ఒకే ఒకటి ప్రార్థన. ఈరోజు నీవు దేవుడికి ఏ సమస్య ఉందో దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేస్తే, మొర్ర పెడితే, నా దేవుడి ఈరోజు నీ ప్రార్థన త్రోసివేయను, వాటికి జవాబిస్తానని చెప్తున్నాడండి. దేవుడు నీ జీవితంలో ఈరోజు అనేక జవాబులు నీకు అనుగ్రహించునుగాక, నీ హృదయ వాంఛలు తీర్చునుగాక, నీ కుటుంబ సమస్యలు తీర్చబడునుగాక, నీ పిల్లల విషయంలో అనేక అద్భుతాలు జరుగునుగాక. ఒక మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఓ తల్లి ఉంది. తనకి 10 మంది పిల్లలు ఉన్నారు. 9 మంది పిల్లలు మంచిగా ఉన్నారండి. ఒకే ఒక్కడున్నాడు. వాడు ఎలా ఉన్నాడంటే అటు బాగా ఇటు బాగా తిరుగుతున్నాడు. తిరగటం అంటే స్నేహితులు ఎక్కువ మంది అయ్యారు.
స్నేహితులే ఎక్కువ మంది కావటం కాదండి, భయంకరంగా చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయాడు అన్ని రకాలుగా. ఇక అప్పుడు ఒకరోజు అదే కొడుకు వచ్చి తల్లి దగ్గర అంటున్నాడు, అమ్మా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నా కష్టం నేను పడి నా జీవితాన్ని నేను కొనసాగించుకుంటాను, ఇక నేను వెళ్ళిపోతున్నానని చెప్పి ఆ చెడు స్నేహితులతో చెడు జీవితాన్ని జీవించే వ్యక్తి వెళ్ళిపోయాడు. అయితే వెళ్ళిపోయేటప్పుడు తల్లి ఓ మాట చెప్పిందంట, నాన్న నాకు దేవుడి మీద అపారమైన ప్రేమ, నమ్మకం, నా ప్రార్థన దేవుడు ఎప్పుడు ఆలకిస్తాడు. నీకు మాట చెప్తాను, అదేంటంటే నువ్వు ఎంత దూరం వెళ్ళినా దేవుడు మటుకి నీకు తోడై ఉంటాడు, దేవుడు నీకు ఖచ్చితంగా దగ్గరగా ఉంటాడు. ఒకరోజు నీ జీవితంలో దేవుడు తోడై ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోకు అని చెప్పి తను వెళ్ళటానికి ఆటంకపరచక పంపించేసింది. వెళ్ళిపోయాడండి. బలముంది, కాస్త స్నేహితులున్నారు, నడుస్తూ ఉంది కొంతకాలం. కొంతకాలానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ పోయినాయి. ఈయన దగ్గర అన్నీ పోయాక స్నేహితులు కూడా వెళ్ళిపోయారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, తన తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఒకరోజు తిరిగి తల్లి దగ్గరికి వస్తే ప్రేమతో చేర్చుకొని ఆ తల్లి ఓ మాట అన్నది. ఏమన్నదంటే, నా తండ్రి, నా ప్రార్థనలు దేవుడు త్రోసి వేయలేదు. ఆ తల్లి ప్రార్థనలే దేవుడు త్రోసివేయనప్పుడు నీ ప్రార్థనలు ఎందుకు దేవుడు త్రోసివేస్తాడు? వారి జీవితంలో వారి బిడ్డను మరలా తీసుకొచ్చిన దేవుడు మీ జీవితంలో ఏవేవైతే పోగొట్టుకున్నారో, కలవరాలతో ఉన్నారో, అనారోగ్యతలతో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో, పోగొట్టుకొని నష్టపోయి మోసపోయిన జీవితంలో మీరున్నారో, ఈరోజు నా దేవుడు అంటున్నాడు, వాటన్నిట్లో నా దేవుడు వారిని గుర్తు చేసుకున్న దేవుడు, వారి ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీ జీవితంలో కూడా కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని యందు విశ్వాసం ఉంచండి, భయభక్తులు కలిగి ఉండండి, దేవుని ప్రేమించండి. దేవుని చిత్తానుసారంగా ఆయన దృష్టికి అనుకూలమైనది మన జీవితంలో చేసినప్పుడు మన ప్రార్థనలు దేవుడు త్రోసివేయడు, కానీ అద్భుతమైన జవాబులు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. మరొకసారి ఈరోజు ఏ వాగ్దానమైతే మా అందరికీ మీరు ఇచ్చారో, ఎవ్వరికి చెప్పుకున్నా త్రోసివేస్తారేమో కానీ ప్రార్థనలు త్రోసివేయబడవు. ఈరోజు మేము బిలీవ్ చేస్తున్నాం, ప్రతి ప్రార్థనకి మీరు జవాబిచ్చినందుకు స్తోత్రములు, గొప్ప కార్యాలు చేసినందుకు స్తోత్రములు, మహిమ ఘనత ప్రభావములు మీరు ఒక్కరే పొందుకోమని. ఈరోజు ఎంతమంది ఏ అక్కర కొరకు ప్రార్థన చేసినా ఈ ప్రార్థనలు పరలోకానికి చేర్చబడి భూమి మీద నీ భక్తులకి నీ బిడ్డలకి ఒక గొప్ప అద్భుతమైన జవాబులుగా కార్యాలు జరుగునుగాక.
ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరం అనే దయాకిరిని ధరింపజేసి వారిని ఆశీర్వదించండి తండ్రి. దంపతులు ఈరోజు వివాహ దినోత్సవాన్ని చేసుకుంటున్నారు. సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యము నూతనపరచుదని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం ఇంకా అత్యున్నతమైనటువంటి నాయన వైవాహిక దాంపత్య ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితంలో ఒకరి ఎడల ఒకరు ఎడబాటు లేని జీవితంతో ఆశీర్వాదకరంగా మీరు మార్చండి. ప్రార్థనలన్నీ పరలోకం చేర్చుకొని గొప్ప జవాబులు అనుగ్రహించేందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.